ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు అంటే UN Specialized Agencies మొత్తం ఎన్ని ఉంటాయి అంటే పదిహేను. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇటీవల ఆ పదిహేనింటిలో ఒక సంస్థ ఏకంగా నూట అరవైవ వార్షికోత్సవాన్ని అంటే వన్ సిక్స్టీ ఎయిత్ యానివర్సరీని జరుపుకుందండి. మరి అది ఏంటంటే ITU. దాని పూర్తి పేరు ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్. అసలు అది ఎప్పుడు స్థాపించబడింది అంటే పద్దెనిమిది వందల అరవై ఐదు మే పదిహేడున. దాని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటుంది అంటే స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో. మరి అటువంటి సంస్థను ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేడు నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తి అయ్యాయి అంటే నూట అరవై సంవత్సరాలు. చిన్న క్లారిటీ ఏంటంటే నూట అరవై సంవత్సరాల క్రితం ఆ సంస్థను వాస్తవానికి ఏ పేరుతో ఏర్పాటు చేశారు అంటే ITU పేరుతోనే. అయితే అప్పుడు అబ్రివేషన్ వేరుగా ఉందండి, ఇంటర్నేషనల్ టెలిగ్రాఫ్ యూనియన్. ఇప్పుడు ఏంటంటే ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్. నెక్స్ట్ అండి, ఈ సంస్థను ఏర్పాటు చేసినటువంటి మే పదిహేడును ప్రతి సంవత్సరం ఐక్యరాజ్య సమితి ఒక ఇంపార్టెంట్ డేగా నిర్వహిస్తుందండి. అది ఏంటంటే వరల్డ్ టెలికమ్యూనికేషన్ డే. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే World Telecommunication and Information Society Day. Next అండి, మరి ఐక్యరాజ్య సమితి పదిహేను అనుబంధ సంస్థలలో కొన్ని ఐక్యరాజ్య సమితి కంటే చాలా కాలం ముందు నుండే ఉనికిలో ఉన్నాయండి. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఏర్పాటు చేయబడిందండి? పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగున. అయితే అంతకంటే ముందు నుండే కొన్ని అనుబంధ సంస్థలు ఉనికిలో ఉన్నాయండి. ప్రధానంగా మూడింటి యొక్క వరుస క్రమంపై క్లారిటీ ఉండాలండి. ఆ మూడింటిలో first one I T U, second one U P U, third one I L O. International Telecommunication Union, Universal Postal Union, International Labour Organization. International Telecommunication Union, Universal Postal Union, International Labour Organization. ఈ మూడింటిలో ITU పద్దెనిమిది వందల అరవై ఐదులో, UPU పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో, ILO పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో స్థాపించడం జరిగింది. ఈ విధంగా ఐక్యరాజ్య సమితి కంటే ముందే చాలా కాలం నుండి ఉనికిలో ఉన్నటువంటి అనుబంధ సంస్థల వరుస క్రమం అనగానే ఈ మూడింటిపై క్లారిటీ ఉండాలండి. మరి ఈ మూడింటిలో ఏ సంస్థ ఐక్యరాజ్య సమితి మొట్టమొదటి అనుబంధ సంస్థగా అంటే first specialized agency of the United నేషన్స్గా అవతరించిందో comment సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. కొద్దిగా అర్థం చేసుకోండి. ఈ మూడింటిలో ఏ సంస్థ ఐక్యరాజ్య సమితి మొట్టమొదటి అనుబంధ సంస్థగా అంటే పరోక్షంగా అత్యంత పురాతనమైన అనుబంధ సంస్థగా అవతరించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.